వర్షం పడంగానే ఆగిపోయే వాళ్ళు ఉంటారు. ఏంటమ్మా మరియమ్మ గారు రాత్రి ప్రార్థనకు రాలేదు, దైవజనులు వచ్చారు కదా అంటే, అయ్యగారు బయలుదేరదామని బైబిల్ తీసుకున్నాను అయ్యగారు, ఇంకేం చేస్తా వర్షం పడింది, మా ఐదారు వర్షం ఆగిపోయాను. అలా కాకుండా కలెక్టర్ గారు వచ్చి మీ వీధిలోకి వచ్చి ఒక ఎట్టోడిని పంపించి ఇందు మూలంగా యావన్ మందికి తెలియజేయమన్నదేమనగా మీ మీ ఆధార్ కార్డులు తీసుకొని పలానా స్కూల్ దగ్గరికి రండి, మనిషికి ఒక ఐదు వేల రూపాయలు ఇస్తారంట. ఓ అంటే ఇప్పుడు వర్షమా గొడుగులు మొత్తం బయటకు వస్తాయి కదా. కానీ దేవుని సన్నిధికి వచ్చేటప్పుడు మాత్రము అయ్యగారు బయలుదేరదాం అనుకున్న చుట్టాలు వచ్చారు, అయ్యగారు మా వదినోళ్ళు వచ్చారు, చాలా హైదరాబాద్ నుండి వచ్చారు, వాళ్ళు అడగబోతే బాగా చూస్తారు అయ్యగారు, అందుకే నేను కూడా ఉరి ఉరి చూస్తున్నాను అయ్యగారు. దేవునికి అనుకూలంగా భక్తి చెయ్యి, పరిస్థితులు ఏమైనా కానీ దేవుని కొరకు జీవించటానికి.